సదాశివపేటలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ బీఆర్ఎస్ పార్టీపై కఠిన విమర్శలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ విలేకరుల సమావేశంలో గొప్పలు చెప్పుకోవడం తప్పని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు లాల్ బంధు సత్యనారాయణ, శంకర్ గౌడ్, రాయపాడు రమేష్, ఆత్మ కమిటీ డైరెక్టర్ మరియు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. సదాశివపేట ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని మునిపల్లి సత్యనారాయణ అన్నారు.
ప్రెస్ సోదరులకు అది రిలీజ్ చేసాము. 15 కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించడం జరిగింది. మరి ప్రతి ఒక్కటి ప్రతి వార్డులో పట ప్రతి వార్డులో పట మేము ఈ యొక్క 10 నుంచి 20 కోట్ల లక్షల వరకు ప్రతి వార్డులో ఏ వాడి వల్లే ఇడవలే మీరు ఇంకా ఇచ్చిపెట్టిన మా వాళ్ళను మేము అలా చేయదలుచుకోలేదు. ప్రతి ఒక్క వాడు, ప్రతి ఒక్క ఇల్లు మా ఇల్లు అని మా ప్రజలు, మా కార్యకర్తలు తప్పకుండా వారికి సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ మా పొరపాటు ఏదైనా ఉంటే మీరు సూచనలు ఇవ్వండి, మేము సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ, ఇక ముందు ఏదున్నా ప్రజలను అభివృద్ధి ప్రాంతంలో నడిపించాలని చెప్పేసి మా తూర్పు జయప్రకాష్ రెడ్డి సూచన మేరకు నిర్మలమ్మ మన చైర్మన్ వారి సూచనల మేరకు మేము ముందుకెళ్తామని చెప్పి మనవి చేస్తూ, మరి ఆ పెద్ద మనిషికి మరి ప్రైమ్ మినిస్టర్ తెలుసు, రాష్ట్రపతి తెలుసు, మరి అందరు తెలుసు ఆయనకు. ఎందుకంటే మాకు అంత దూరం పోలేము మేము సదాశివపేట దాటం. మరి ఆయన మాట నేను తెచ్చిన పని అంటాడు, నువ్వు తెచ్చినావు మీ అయ్యే తెచ్చినావు మాకు వద్దవి. మేము ప్రజల కోసం పాటుపడుతున్నాము, ప్రజల కోసం ఉంటాము ఎల్లప్పుడూ. ఉండే అవన్నీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము, IT తీసుకొచ్చింది ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము. ఇన్ని మీకు ఉదాహరణలు ఇస్తున్నాము. కానీ మేము చేసినటువంటి అభివృద్ధి లోపల మొన్నకు మొన్ననే ఇప్పుడే మరి ప్రెస్ సోదరులకు అది రిలీజ్ చేసాము.